ఈరోజు మేము చెరువులోనే కంప లాగడం అంటే ఇనుప రాడ్డును ఇనుప రాడ్డుకి చైన్ తగిలించి మేము ఆ శివ ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు లాగుతున్నాము ఇద్దరమే. అంటే చెరువు బాగా భూమి కంపిస్ కంపిస్తుంది. నెక్స్ట్ మట్టి కదులుతూ మనకు వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కలరింగ్ వస్తుంది అన్నమాట. అందువల్ల ఇది మనం చెరువు లాగిస్తూ ఉంటారు. ఆ చివర ఒకరు ఈ చివర ఒకరు తోడ పెట్టుకొని లాగుతూ ఉండాలి. ఈ విధంగా ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా అలా లాగుతూనే ఉండాలి చెరువు. ఎంత బాగా లాగితే అంత బాగా చెరువు బాగా భూమి కదులుతుంది, కలరింగ్ కూడా వస్తుంది వాటరు. ఈ విధంగా లాగుతున్నాం. అంటే ఈరోజు ఆరు చెరువులు లాగాము. ఇదిగోండి కంప లాగుతున్నాము. ఇదిగో ఇందులోనే కింద రాడ్డు ఉంది, పెద్ద రాడ్డు, దానికి చైన్ ఉంటుంది. పెద్ద ఇనుప రాడ్డు ఒకటి ఉండి దాని చైన్ ఉంటుంది. ఆ చైన్ పెట్టి మేము భూమి కలుపుతున్నాం చెరువులోని. అంటే కలరింగ్ కూడా వస్తూ ఉంటుంది. నెక్స్ట్ భూమి కూడా శుద్ధి అవుతుంది. అంటే మట్టి కింద పైన కలుస్తూ ఉంటుంది అన్నమాట. నాతో నాతో పాటు ఇంకొకరు, అదిగో ఆయన చూడండి, అదిగో ఆ పక్క అతను, ఈ పక్క నేను, ఇద్దరం లాగుతున్నాము. లాగిన తర్వాత మొత్తం చెరువు చుట్టూ మొత్తం అంతా మధ్యలోని చివర్లో మొత్తం అంతా తిరగాలి. ఇలా రౌండ్ ఒకటి, అలా రౌండ్ ఒకటి మొత్తం తిరగాలన్నమాట. ఇప్పుడు ఈ ఒడ్డుకు వచ్చాము, ఆ ఒడ్డు నుంచి. ఇది ఇంకా ఉంది, పార్ట్ టూలో చెప్తాను. ఓకే.